క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాము. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి గత సంవత్సరం అంతయు దేవుడు మనల్ని కాచి కాపాడి మరి మరొక నూతన సంవత్సరాన్ని ఈరోజు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనమందరం కూడా దేవునికి ఎంతగానో కృతజ్ఞత చెల్లించాల్సి ఉంది. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి న్యాయాధిపతులు 6వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చదువుదాం. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయ్యున్నాడు. చూడండి, గత సంవత్సరము సాతాను పెట్టినటువంటి కష్టాలకు తలొగ్గి పడిపోయి మన బలాన్ని మనమే మర్చిపోయినటువంటి స్థితిలో ఉన్నాం. కానీ ఈ సంవత్సరము దేవుడు నీ బలాన్ని నీకు తిరిగి గుర్తు చేసి నిన్ను బలపరచుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. ఎంతో భయంకరమైనటువంటి చెడ్డ దినములలో దేవుడు లేపుకున్నటువంటి వ్యక్తి గిద్యోను. ఎందుకంటే దేవుడు గిద్యోనునే లేపాడు. ఒక్కడు ఏం చేయగలడు? ఉజ్జీవం ఎప్పుడు ఒక్కరితోనే ప్రారంభమవుతుంది. ప్రభువుకు నమ్మకమైనటువంటి వారు ఒక్కరు చాలు. యెహోవా దూత ప్రత్యక్షమయ్యి పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని చెప్పినప్పుడు గిద్యోనుకు ఎంత ఆశ్చర్యం కలిగి ఉంటుంది. బలహీనమై పడిపోయి ఉన్నటువంటి స్థితిలో ఉన్న తనను చూసి దేవదూత పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలిచినప్పుడు గిద్యోను నమ్మలేకపోయాడు. గిద్యోను తిరిగి పరాక్రమం కలిగినటువంటి బలాఢ్యునిగా దేవుని చేత చేయబడటానికి గిద్యోనులో దేవుడు చూసినటువంటి లక్షణాలు ఏంటి? గిద్యోనులో ఉన్న విశేషతలు ఏంటి? గిద్యోను గురించి ఒక చిన్న పరిశీలన మనం ఇప్పుడు చేద్దాము. మొదటిగా జీవితాలను పాడు చేయుటకు వచ్చేటువంటి సాతానుగాడు. అయితే న్యాయాధిపతులు 6వ అధ్యాయము 6వ వచనంలో దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి సంగతులు మనము చూస్తే ఇశ్రాయేలు ప్రజల జీవితాలలో చీకటి దినములు అవి, అంధకారం కమ్ముకున్నటువంటి దినములవి. పాపం ద్వారా సాతానుడు దేవుని ప్రజలను బానిసలుగా చేశాడు. శత్రువులైనటువంటి మిద్యానీయులు మిడతల దండు వలె అసంఖ్యాకంగా ఉండి పచ్చని పొలాలను పాడుదిబ్బలుగా చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఇశ్రాయేలీలు దుర్భర స్థితిలో ఉన్నారు. 7 సంవత్సరాల పాటు విత్తిన విత్తనాలు మొలకెత్తడం మొదలుపెట్టిన వెంటనే మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పున ఉండేటువంటి వాళ్ళు ఒంటెలపై గుంపులు గుంపులుగా వచ్చి దేశాన్ని దోచుకునేటువంటి వారు. దాడి చేస్తున్నటువంటి వారి పశువులు పచ్చిక మైదానాలలో పడి పచ్చనిదంతా కూడా మేసేసేవి. ఇశ్రాయేలీలకు గాడిదలు లేవు, ఎద్దులు లేవు, గొర్రెలు లేవు. శత్రువు చేత దోచుకొనబడిన ఇశ్రాయేలీలు నిరుపేదలైనారు. ఆనాటి సంగతులు నేటి మన జీవితాలకు ఆత్మీయ పాఠాలుగా ఉన్నాయి. ఆనాటి వారి జీవితాలలో సాతాను ఆధిపత్యం వలన ఎంతో నష్టం జరిగినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. న్యాయాధిపతులు గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదివితే, వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవన సాధనమైన మరి దేనిని గాని ఇశ్రాయేలీలకు ఉండనీయలేదు అంటూ ఉన్నాడు. తర్వాత రెండవదిగా చూస్తే హెచ్చైనటువంటి సాతాను ఆధిపత్యము, దాని వలన కలిగేటువంటి నష్టము. మిద్యానీయుల భయము ఎంతగా ఉండేదంటే నిరుపేదలైనటువంటి ఇశ్రాయేలీలు పర్వతాలను, గుహలను, చొరబడడానికి కష్టమైనటువంటి ప్రాంతాలను ఆశ్రయించేవారు. గత సంవత్సరం మాదిరిగా భయపడుతూ జీవితంలో అలాగే ఉంటే శత్రువైన సాతాను మన మీదికి ఈ సంవత్సరం కూడా ఆధిపత్యం చెలాయించి మనకు నష్టాన్ని కలిగజేస్తూ ఉంటాడు. అందుకే న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం చదివితే, మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చాయెను కనుక వారు మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండలో ఉన్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకున్నారు. శత్రువైనటువంటి సాతాను వలన ఇశ్రాయేలులో శ్రమలో ఉన్నారు, నష్టంలో ఉన్నారు, ఆనందం వారిలో లేదు. మిద్యానీయుల ఆధిపత్యం ఉంది. వారి సొంత స్థలంలోనే వారు దాసులుగా బ్రతుకుతూ ఉన్నారు. ఇశ్రాయేలీలు విత్తనాలు విత్తినా కానీ, వారు కష్టపడి పనిచేస్తున్నా కానీ ఫలితము లేనటువంటి సేవ. కష్టించి పనిచేస్తున్నారు, కానీ శత్రువు అయితే వచ్చి ఎత్తుకుని పోతూ ఉన్నాడు. కష్టించినా కూడా ఫలితం లేదు, కరువులోనే బ్రతుకుతూనే ఉన్నారు. వారి జీవనోపాధి దొంగలించబడింది. తర్వాత చూస్తే మూడోదిగా శత్రువు ఆధిపత్యం వలన నిరాశకు గురైనటువంటి గిద్యోను. ఇశ్రాయేలీల జీవితాలలో దేవుని గొప్ప కార్యాలు కేవలం ఒక జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. అది చరిత్రగానే మిగిలిపోయింది. దేవుడు వారి జీవితాలలో కార్యం జరిగించట్లేదు. గిద్యోను అదే మాట అంటూ ఉన్నాడు. ఏమని? ఈ గిద్యోను ఏమంటూ ఉన్నాడంటే, చిత్తమున ఏలినవాడా, యెహోవా మాకు తోడయుండిన యెడల ఇదంతయు మాకేలా సంభవించెను అని చెప్పేసి. శత్రువైనటువంటి సాతాను వలన నాటి ఇశ్రాయేలీల సంఘంలోనే కాదు, సంవత్సరాల తరబడి నేటి సంఘాలలో విశ్వాసుల జీవితాలలో కూడా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆనందం లేదు. మన స్వస్థలంలోనే సంఘాలలో ఉంటూ నెమ్మది, ఆనందం అనుభవించలేకపోతూ ఉన్నాము. ఘనమైనటువంటి జీవితం లేదు. సంఘాలలో సేవలో దేవుని గొప్ప కార్యాలు జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. ఎప్పుడో భక్తుల జీవితాలలో దేవుడు అలా చేశాడు, సేవ అలా జరిగింది, ఇలాంటి కార్యాలు జరిగాయి అని చెప్పేసి చరిత్రలో చెప్పుకుని ఆనందిస్తూ ఉన్నాము. కానీ మన జీవితాలలో దేవుడు కార్యాలు ఆ రోజు చేసినట్టు ఈరోజు చేస్తున్నాడా? కారణం ఏంటి? అది ఆయన లోపం కాదు, మన లోపమే. వృధా ప్రయాస, కష్టపడి చేసిన సేవ చేసిన ప్రయాసపడిన ఫలాన్ని, ఫలితాన్ని శత్రువే ఎత్తుకెళ్ళిపోతూ ఉన్నాడు. సేవ ఫలము కనిపించటం లేదు. చాలా వరకు కూడా తన బలం తనకే తెలియనటువంటి పరిస్థితులలో గిద్యోను ఉన్నాడు. భయం మన బలాన్ని మనమే మర్చిపోయేటట్లుగా చేస్తూ ఉంటుంది. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 11వ వచనం చూస్తే, యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షం క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండునట్లు గానుగ చాటున గోధుమలను దుళ్ళగొట్టుచున్నాడు. చూడండి, శత్రువులకు భయపడి గిద్యోను ద్రాక్ష గానుగలో రహస్యంగా ధాన్యం కూరుస్తూ గిద్యోను తాను పరాక్రమశాలినని ఎంత మాత్రం కూడా భావించలేదు. సాతాను మిద్యానీయుల వలన కలిగించినటువంటి భయము వలన గిద్యోను తన బలం తనకే తెలియని పరిస్థితిలో ఉన్నాడు. ఆయన గమనించలేనటువంటి స్థితిలో ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, గత సంవత్సరం కూడా సాతాను శోధన చేత భయపడినటువంటి నీవు నీ బలం నీకే తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నావేమో ఆలోచించు. కానీ దేవుడు ఈ నూతన సంవత్సరం నిన్ను తిరిగి బలపరచబడుతున్నాడు. నీ మీద నీకు నమ్మకం లేకపోయినా సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యందు ఈ సంవత్సరము అయినా సరే నమ్మకముంచు. గిద్యోను మిద్యానీయుల పైన దాడి చేయటంలో దేవుడు మనకు తోడై ఉంటాడని చూపించేటువంటి సూచన ఇవ్వమని చెప్పేసి అడిగాడు. హామీ ఇవ్వమని ఆయన అడిగిన దాని ప్రకారము చేయడానికి ప్రభువు సుముఖత చూపించాడు. కాబట్టి తనను చూడడానికి వచ్చిన దూతకు గిద్యోను ఆహారమును అర్పణముగా అర్పించినప్పుడు ఆ రాతిలో నుండి అగ్ని వచ్చి ఆ అర్పణను దహించి వేసింది. సూచన ద్వారా అంగీకరించబడినటువంటి గిద్యోను జీవితము ఏ విధంగా ఉంది అంటే, యెహోవా గిద్యోను భయాన్ని పోగొట్టిన తర్వాత ఆ స్థలంలో గిద్యోను ఒక బలిపీఠాన్ని కట్టాడు. న్యాయాధిపతులు 6వ అధ్యాయము 23వ వచనం చదివితే, అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టెను. ఇంకా న్యాయాధిపతులు 6:17లో చూస్తే గిద్యోను ఒక సూచన కోరుకున్నాడు. అందుకతడు, నా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల నాతో మాట్లాడుచున్నవాడు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక సూచన కనపరచుము. గిద్యోను సూచన ఎందుకు అడిగాడు అంటే, అద్భుతం చేయమని కాదు, అగ్ని పంపమని కాదు. అందులో పాఠం ఉంది. అతని బలిని ప్రభు అంగీకరించాలని సూచన అడిగాడు. గిద్యోను దేవుణ్ణి పరీక్షించలేదు, కానీ గిద్యోను తన జీవితాన్ని దేవుని సన్నిధిలో ఆయన వాక్యపు కాంతిలో పరీక్షించుకున్నాడు. తన జీవితము బలి అర్పణ దేవునికి అంగీకారమా కాదా అని చెప్పేసి పరీక్షించుకున్నాడు. కయీను అర్పణ తెచ్చాడు, కానీ అర్పించబడకపోవడానికి కారణము కయీను జీవితాన్ని దేవుడు అంగీకరించకపోవడమే. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాన్ని దేవుడు అంగీకరిస్తాడా? ఈ నూతన సంవత్సరంలో మన జీవితాలు ఆయన ఎదుట పెడితే అవి దేవునికి ఆమోదయోగ్యమైనవైనా కావా అని మనం ఆలోచించుకోవాలి. అందుకే దావీదు భక్తుడు అంటాడు, దావీదు నేరుగా దేవుణ్ణి అడిగాడు, నన్ను పరీక్షించు అని. నీ రహస్య జీవితం ఎలా ఉంది? నీవు ఎవరివైనా సరే ఆయనకు లెక్కలేదు. ఈ రోజుల్లో ఆయనకు అవసరమైనటువంటి వారు ఆ రీతిగా దేవుని ఎదుట వారి యొక్క జీవితాలు పరీక్షించుకున్నటువంటి వారే. దేవుడు గిద్యోను అర్పణ అంగీకరించాడు కాబట్టి ఒక్కడే అయినా సరే దేవుని కొరకు అద్భుతంగా ఉపయోగించబడ్డాడు. ముందుగా నీ రహస్య జీవితాన్ని, బహిరంగ జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని ఆయన స్వీకరించాలి. అలా ఉన్నాయా మన జీవితాలు? అలా ఉంటే ప్రభువు నిన్ను ఈ సంవత్సరం అద్భుతంగా బలపరిచి గొప్ప కార్యాలు నీ ద్వారా చేయబోతూ ఉన్నాడు. ఇంకా సాక్ష్యంతో కూడినటువంటి గిద్యోను జీవితము ఎలా ఉంది అంటే, న్యాయాధిపతులు 6వ అధ్యాయము 25 వచనం చదివితే, ఆ రాత్రే దేవుడు గిద్యోనుకు ఒక సవాలిచ్చాడు. దేవుని కొరకు ఒక బలిపీఠం కట్టుట మాత్రమే కాదు, తన తండ్రి కట్టిన బయలుదేవతా స్తంభాన్ని నరికివేయమన్నాడు. ఈ నూతన సంవత్సర ప్రారంభంలో ఒక తీర్మానం చేసుకోవాలి. మన ఇంటిలో ఏదో ఒకటి ఉండాలి. రెండు తలంపుల మధ్య రెండు స్థలాలలో ఉండకూడదు. ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయానికి రావాలి. మార్పు చెందిన రాత్రే తన జీవితంలో, తన ఇంటిలో లోక సంబంధమైనవి పడగొట్టగలగాలి. అవి మన పితరులైన మనకు ప్రియమైనవి అయినా, అవి మన ప్రియులకు చెందినవైనా సరే వాటిని పడగొట్టాలి. ప్రియ దేవుని ప్రజలారా, తన జీవితంలో మార్పు కలిగిన ఆ రాత్రే గిద్యోను ఆ కార్యము పూర్తి చేశాడు. ఇటువంటి కార్యాలు నిదానంగా సమయం చూసుకుని చేసేవి కాదు, వెంటనే చేయాల్సిన కార్యాలు అవి. ఇక నుంచి నేను బయలు వాడను కాను, ఇక నుంచి నేను ప్రభువుకు చెందినటువంటి వాడును అని నిరూపించాలి. అంటే లోకాశలు, శరీరాశలు ఈ సంవత్సరం ఆరంభంలోనే పడగొట్టాలి. నీవెవరివో ఈ నూతన సంవత్సర ప్రారంభంలోనే తేలిపోవాలి. ప్రజలందరికీ నీవెవరివో తెలియాలి. ప్రభువు కొరకై తెగింపు అనేటువంటిది నీకు కావాలి. ఎవరికి భయపడక రోషము పూనుకొని కార్యాలు చేయాలి. శరీరాశలు, లోకాశలు అనేటువంటి దేవతా స్తంభాలు, ఆచారాలు అనేటువంటి బలిపీఠములు, వాక్యాన్ని భిన్నమైనటువంటి బోధలు అనే దేవతా స్తంభాలు పడగొట్టుటకు సిద్ధంగా ఉన్నామా? మనము ప్రభు వారము అని ప్రపంచానికి తెలియచేయాలి. నోటి మాటలు కాదు, జీవితాల ద్వారా ప్రభు దాసులమని ఈ నూతన సంవత్సరంలో రుజువు చేయాలి. ఇంకా చూస్తే ఆత్మతో నిండిన గిద్యోను యొక్క జీవితము.
న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం 34వ వచనం చదివితే, యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. పరిశుద్ధాత్మను నడిపింపబడినటువంటి వాడు గిద్యోను. భక్తుల శక్తి రహస్యము ఇదే. ప్రియులారా, నేటి దినములలో పనికి వారి కొరకు కొదువలేదు, కానీ ఆత్మతో నడిపింపబడుతున్న వారు చాలా తక్కువ మంది ఉన్నారు. పరిశుద్ధాత్ముడు మన హృదయాలలో కృమ్మరించబడ్డాడు, కానీ పరిశుద్ధాత్మ స్వతంత్రత కింద ఎందరున్నారో ఒకసారి ఆలోచన చేయాలి. మనము ఎవరి చేత నడిపింపబడుతున్నాము? మనల్ని నడిపిస్తున్నది పరిశుద్ధాత్మ దేవుడా, లేకపోతే పెద్ద పెద్ద మందిరాలు, ఆడంబరాలతో కూడినటువంటి పెద్ద పెద్దవార, నాయకుల, గుంపుల, కుటుంబాల, ఇలాగని చెప్పేసి మనం ఆలోచన చేయాలి. మనుషులను సంతోషపెట్టడంలో మునిగి ఉన్నాము. అపోస్తుల కార్యంలో 6వ అధ్యాయము 10వ వచనంలో అంటాడు, మనుషులకు భయపడకూడదు. స్టెఫను ధైర్యానికి కారణము స్టెఫను ఆత్మపూర్ణుడు కావటమే. స్టెఫను నిర్భయంగా మాట్లాడాడు. మనం కూడా ప్రభువు ప్రకటించమన్నది నిర్భయంగా ప్రకటించుదాము. అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 6వ వచనం చదివితే, పౌలు పరిశుద్ధాత్మకు విధేయత చూపించిందనే మాసిదోనియలో గొప్ప సంఘాలు ఏర్పడ్డాయి. వారు పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డారు, మనుషుల చేత కాదు, వారి శరీరం చేత కాదు, బంధువుల స్వజనుల చేత కాదు. పరిశుద్ధాత్ముడు వారిని నడిపించాడు. మరి దేవుని ద్వారా బలపరచబడినటువంటి గిద్యోను తరువాత దేవుని చేతిలో అద్భుతమైనటువంటి రీతిలో ఎలా వాడబడ్డాడో మనకు తెలుసు. గిద్యోను గురించినటువంటిదంతా కూడా మనకు తెలుసు. మనము ఎలా ప్రోత్సాహం పొందవచ్చో మనము గిద్యోనును ఒకసారి ఆలోచన చేసుకుంటే మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతో బలహీనంగా లేదంటే నిస్సహాయంగా కనిపించేటువంటి వారిని ఉపయోగించి కూడా దేవుడు తన ప్రజలను ఎలాంటి ప్రమాదం నుండైనా తప్పించగలడని అది నిరూపిస్తూ ఉంది. గిద్యోను 300 మందితో లక్షల మంది మిద్యానీయులను నాశనం చేయగలగడము దేవును యొక్క అనంతమైనటువంటి శక్తికి నిదర్శనంగా ఉంది. గత సంవత్సరంలో మనం చాలా దుర్భరమైనటువంటి స్థితిలో ఉండవచ్చు, మన శత్రువుల కన్నా చాలా తక్కువ సంఖ్యలో ఉండవచ్చు. అయినప్పటికీ కూడా గిద్యోనుకు సంబంధించిన బైబిల్ యొక్క వృత్తాంతాన్ని దేవుని మీద విశ్వాసం ఉంచమని మనల్ని ప్రోత్సహిస్తూ ఉంది. ఆయన తనపై విశ్వాసం ఉంచే వారందరినీ ఆశీర్వదించి విడిపిస్తాడు. ఈ నూతన సంవత్సరంలో మనము కూడా ప్రభువుకు అప్పగించుకొని మన బలము మనం తెలుసుకొని పరిశుద్ధాత్మ ద్వారా దేవుని కొరకు మన పైన ఘనమైనటువంటి కార్యాలు చేయటానికి ప్రభు మనకు తన అధికమైన కృప చూపాలని మనమందరం కోరుకుంటూ ఉందాము. దేవునికి ప్రార్థన చేస్తూ ఉందాము. మరి ఈ యొక్క విధముగా మీరందరూ కూడా గిద్యోను ఏ విధముగా అయితే దేవునికి తన జీవితాన్ని సమర్పించి గొప్ప కార్యాలను చేసి ఉన్నాడు, అలాగే మనం కూడా ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుని చేతిలో మీ జీవితాలను పెట్టి ఈ నూతన సంవత్సరంలో గొప్ప కార్యాలను పొందుకోవాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, గత సంవత్సరం అంతయు కాచి కాపాడినందుకు నీకు వందనాలు ప్రభువ. మరి ఈ యొక్క నూతన సంవత్సరంలో మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టినందుకై మీకు వందనాలు. గిద్యోను అయితే నీ చేతికి ఏ విధంగా తన జీవితాన్ని అప్పగించుకొని గొప్ప కార్యం విజయాలను చేసి ఉన్నాడు తండ్రి, అదేవిధంగా మా ప్రియ బిడ్డలందరూ కూడా గత సంవత్సరం సాతాను చేత కట్టబడి ప్రభువ విడిపించబడి ఇప్పుడు నూతన సంవత్సరంలో ప్రభువ నీ యొక్క బిడ్డలుగా ముద్ర వేసుకుని జీవించటానికి ప్రతి ఒక్కరికి నీవు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.